నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఎంతగానో దోహదపడతాయన్నారు సుల్తానాబాద్ సీఐ సుబ్బారెడ్డి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని బస్టాండ్ ఆవరణలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వలస నీలయ్య తల్లిదండ్రులు వలస కాంతమ్మ, వీరేశంల జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఐ సుబ్బారెడ్డి చలివేంద్రాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, ఎండాకాలం మంచినీరు చాలా ముఖ్యమైందని, నీరు ఎక్కువగా సేవించి వడదెబ్బ నుండి తట్టుకోవాలని అన్నారు. బస్టాండ్ ఆవరణలో ప్రయాణికుల సౌకర్యార్థం తాగునీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు లయన్స్ క్లబ్ వారు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా వలస నీలయ్య మాట్లాడుతూ, మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ఏప్రిల్ మే నెలల్లో ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని, కావున ప్రయాణికులు, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మాటేడి సంజీవ్ కుమార్, జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య, మాటేడి శ్రీనివాస్, కార్యదర్శి పిట్టల వెంకటేశం, కోశాధికారి పూసాల సాంబమూర్తి, సభ్యులు పెరమండ్ల హర్ష చక్రవర్తి, దావల్ల నరేందర్, ఆడెపు సదానందం, ఆర్టీసీ సిబ్బంది, ప్రయాణికులు తదితరులు ఉన్నారు.
సుల్తానాబాద్ ఏరియాలో సుల్తానాబాద్ బస్ స్టాండ్లో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నీరు అనేది చాలా ఇంపార్టెంట్. ఎండాకాలము బాడీ డిహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. సో వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బాడీ డిహైడ్రేషన్ వల్ల చాలామంది చనిపోతూ ఉంటుంటారు. ఈ కార్యక్రమం పెట్టడము చాలా మంచిది. అంతేకాకుండా బస్ స్టాండ్ ఏరియాలోనే కాకుండా పబ్లిక్ ఎక్కువగా తిరిగే ప్లేసెస్లలో ప్లస్ బస్ స్టాండ్, ఆటో స్టాండ్ల దగ్గర కూడా పెట్టాల్సిందిగా మన లయన్స్ క్లబ్ వారిని కోరుకుంటున్నాము. ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడే కొనసాగించవలసిందిగా కూడా లయన్స్ క్లబ్ వారిని ప్రాధేయపడుతున్నాను. Thank you.
Sultanabad Lions club ఆధ్వర్యంలో మన సుల్తానాబాద్ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రజల సౌకర్యార్థం మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థము, వలస వీరేశం కాంతమ్మల జ్ఞాపకార్థము ఇంతకుముందు కూడా ఇక్కడ ఈ బస్టాండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ చలివేంద్రాన్ని మా అమ్మా నాన్నల పేరట ఓపెన్ చేసి ప్రజలకు సౌకర్యార్థం ఈ 2 నెలలు ఏప్రిల్ మేలో అధికమైన ఎండ తీవ్రత బాగా ఉంటుంది కాబట్టి ఈ 2 నెలలు ప్రజల కొరకు వాటర్ సప్లై చేద్దామని మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ తరఫున తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా క్లబ్ సభ్యులందరూ కూడా కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన లోకల్ సీఐ గారు కోరినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కాల్వ శ్రీరాంపూర్ చౌరస్తాలో కూడా మేము త్వరలోనే వాటర్ చలివేంద్రము కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నాము. జై హింద్.